ఎక్కడైతే వాళ్ళే చెప్పారు, డ్రైవర్ చెప్పినారు, what ever other మరి దీంట్లో వాళ్ళు చెప్పినటువంటి వెరీ వెరీ ప్రాసెస్లో క్లియర్గా స్క్రూటినీలో వాళ్ళ క్యాండిడేట్స్కి అవకాశాలు ఇచ్చారు. క్యాండిడేట్ ఎవరైనా తీసుకురావచ్చు ఇచ్చారు. వాళ్ళు they have come and raise objections. Scrutiny ఆ రోజు పూర్తిగా వాళ్ళు ఇచ్చినటువంటి అబ్జెక్షన్స్ పైన రాతపూర్వకంగా వాళ్ళ అఫిడవిట్ పైన కూడా వాళ్ళు they have raised objections. దానికి రాతపూర్వకంగా we already given ఆ అబ్జెక్షన్ మనం ఓవర్ రూల్ చేసామా, కన్సిడర్ చేసామని చెప్పి ఇవ్వడం జరిగింది. ఆ కాపీ సంబంధించిన క్యాండిడేట్స్ దగ్గర ఉంది. ఇన్ఫాక్ట్ ఓకే, ఏంటండి?
ఉష్ణోగ్రతలు సార్, అంటే డైలీ ఎండ ఎండ ఆ పదమూడో తారీఖుకి మరి ఇంకా ఎండ పెరగచ్చు.
యా యా
సో ఓటింగ్ ఎక్కువ శాతం జరగడానికి ఏమైనా చర్యలు ఏమైనా తీసుకుంటున్నారు సార్?
అంటే యా, స్వీప్లో భాగంగా ఇప్పుడు we are taking lot of steps. మొన్ననే we have taken up activities in colleges also వాళ్ళ స్వీప్ యాక్టివిటీలో. అదే రకంగా మన కాకినాడ ప్రైడ్ శ్రీ యశస్వి కొండపూడి మన స్వీప్ అంబాసిడర్ కింద నియమించడం జరిగింది. తర్వాత ఓటర్స్ అందరినీ కూడా అంటే వాళ్ళ ఒక ప్రోత్సహించే విధంగా, వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ కలిగించే విధంగా ఒక ఆడియో వీడియో సాంగ్ మనం రెడీ చేయడం జరిగింది శ్రీ అదే యశస్వి కొండపూడి అండ్ మన జిల్లాలో ఉన్న టీం ద్వారా. అది వెన్నెస్డే రిలీజ్ చేస్తాము. అండ్ ఆ సాంగ్స్ దాని ద్వారా కూడా ఎక్కువ మంది ఓటింగ్ చేసే అవకాశం ఉందని చెప్పి మేము భావిస్తున్నాము. అండ్ అలాగే ఈసారి ఎక్కువ మన ఓటర్ స్లిప్ డిస్ట్రిబ్యూషన్ పైన ఫోకస్ పెడుతున్నాము ఒకటి. అండ్ ఆల్సో ఓటర్స్ మనం పోలింగ్ మనం వాళ్ళ ఎవరైతే వాళ్ళ స్టేషన్స్ ఎక్కడ ఉన్నాయని చెప్పి facilitation nineteen fifty call center ద్వారా చేస్తున్నాము. అండ్ ముఖ్యంగా ఈరోజు కూడా పేపర్లో ఒక పేపర్లో వచ్చింది. It was అంటే ఎక్కువ ఎండ ఉన్న దానికిను తక్కువ ఎండ ఉన్నటువంటి ప్రాంతానికి పోలింగ్ పర్సంటేజ్కి ఇది లేదు. It's all about అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఒక అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ అని చెప్పి ఈరోజు పేపర్లో పెట్టారు. సో I hope ఎక్కువ ఉష్ణం ఉంటే కూడా ప్రజలు భారీ ఎత్తున వచ్చి ఓటు వేస్తారని చెప్పి భావిస్తున్నాం. It is completed అండి. It's all now auxiliary polling stations మనం పెట్టిన తర్వాత ఓన్లీ మూడు ఆక్సిలరీ పోలింగ్ స్టేషన్స్ పెట్టాము. ఎక్కడైతే అలాంటి అవసరాలు ఉన్నాయో దాన్ని బట్టి చేసాము. సో ఇంకా దానిపైన అవకాశాలు ఉండదు. Currently we are having sixteen forty polling stations Kakinada parliament దీనికి సంబంధించి. ఇప్పుడు మనం ఇది ఏంటంటే ఇది ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ మనం ఇప్పుడు ఇది వచ్చి now we are coming up this issue. ప్రతి సంవత్సరం there will be activity called revision అనేది జరుగుతూ ఉంటుంది. రివిజన్ ఆఫ్ ఎలక్టరల్ రోల్ బూత్ లెవెల్లో బిఎల్ఓలు పెడతారు. ఆ బిఎల్ఓలో పెట్టి వాళ్ళు అప్పుడు ఉన్న పని ఏంటంటే మెయిన్ ఇది అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ని ఏం కోరుకున్నాము, మీరు అక్కడ వచ్చి మీ ఓటు ఎక్కడ ఉన్నాయో చూసుకోండి, చూస్తాము. Then we ask them, ఒకవేళ మీ ఓటు ఈ పోలింగ్ స్టేషన్లో కాకుండా వేరే పోలింగ్ స్టేషన్ ఉందంటే ఒక ఫామ్ ఎయిట్ మీరు పెట్టండి, ట్రాన్స్ఫర్ పెట్టుకోండి ఈ పోలింగ్ స్టేషన్కి. జిల్లా లెవెల్ ఒకే ఆర్ఓ దగ్గర అంటే అది ఈఆర్ఓ దగ్గర అయిపోతుంది, ఇమీడియట్గా అయిపోతుంది అని చెప్పి చెప్పినాము. ఈవెన్ ఫామ్ ఎయిట్ పెట్టడానికి మన ఈ- ఇప్పుడు మన ఓట్లు పెట్టడానికి ఈ ఈ నెల పదిహేనో తారీఖు వరకు మనం అవకాశం ఇచ్చాము. మనకి ఫామ్ ఎయిట్లు కూడా వచ్చినాయి. అప్పుడు దాకా వచ్చినటువంటి అన్ని ఏవైతే ట్రాన్స్ఫర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మనం చేసుకుని పెట్టాము. నా ఓటు కూడా నేను ఫామ్ ఎయిట్ పెట్టి ట్రాన్స్ఫర్ ఇక్కడే చేసుకున్నాను. ఇప్పుడు అవును, నేను కూడా ఇక్కడ ఓటు కలిగి ఉన్నాను. సో అలాగా ఫామ్ ఎయిట్ ఇప్పుడు మనం పెట్టుకుని ఉంటే అయిపోయేది, but I don't know how it has happened.